ఢిల్లీలో నెహ్రూ, మా ఊళ్ళో గాంధీ తాత. నెహ్రూ మీద వాలే కాకి మా ఊర్లో గాంధీ తాత మీద ఎందుకు వాలేదు?
మాకెందుకు పడతాను కదా, మరి అంత బరి తెగించి గీత దాటి రాకూడదు అబ్బాయి.
గొడ్డెత్తుమల్లా ఏమైనా చూడమే.
ఆయన అంతసేపు మాట్లాడు- నువ్వేం చేస్తున్నావు? మమ్మల్ని ఇద్దరు అక్కడ వచ్చి ఎదిరిస్తుంటే ఆ?
వాళ్ళ భార్యలా గమ్ము గమ్మురా. మీరు ఎందుకు కూడా పోయిదా?
మేము ఎందుకు ఒప్పుకుంటామయ్యా?
వాళ్ళిద్దరు వాళ్ళ ఆయన కానీ వాడిపోతే వాళ్ళు
ఎందుకు ఒప్పుకుంటాం? నువ్వు మాట్లాడియా? మాట్లాడు. ఆ?
ఏమా?
నువ్వు కానీ వాడిపోతే నీ పిల్లల్ని నేడే బండేస్తా.
మీరు ఓడిపోతా.
మేము పడుకుంటాం.
ఆహా, అది కాదు, అది కాదు, ఇక్కడ బండ్ ఏయ్ అది కాదు,
మా ఆయన బండేస్తా. ఏడా
ఓయా నీ వైపోతున్నట్టు పాడా పాట పాడా.
వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని ఏడ బండ వేస్తే ఇంతమంది.
వైట్ కాక చెప్పేది నువ్వు. ఆ అబ్బాయి కానీ ఓడిపోతే వాళ్ళ పిల్లల్ని నేను బండేస్తా.
పోయా మమ్మల్ని బండ.
ఏయ్
మనం కానీ ఓడిపోతే నువ్వు పడుకోయాడా?
ఇదిగో ఇప్పుడు నేను మా ఆడవాళ్ళతోనో ఇప్పుడు కాదు, నేను ఒక్కరితో మీరు ముగ్గురితో వేస్తుండా
ఆ, ఏం చేసేది?
ఇప్పుడు నేనేం చెయ్యాలా?
రాండి.
ఎయ్య ఒకసారి ఎయ్యయ్యా.
ఏయ్ నీకు చెప్తుండా, నేను వేసే ప్రశ్నలో నేను కానీ గెలిచిననుకో మా ఆడోళ్ళు నా పెళ్ళాం,
మేము పడుకోవాలాడా?
మా ఆడోళ్ళు నా పెళ్ళాం. నువ్వు కానీ వాడిపోయావు అనుకో, నీ భార్య నా పెళ్ళాం.
ఓయో, అయితే కానీ ఒప్పుకోయా, ఒప్పుకోయా నువ్వా?
ఒప్పుకోయా, ఒప్పుకో,
ఏమైంది?
ఉండు
ఒప్పుకో.
మనకి ఎత్తాం కానీ
ఉండు, ఓ my God, ఉండు. ఆహా, ఆయన కానీ గెలిస్తే ఆయన పిల్లలు వాళ్ళ భార్య అంట. నేను వాడిపోతా, మీరు కూడా.
అయ్యో ఓయా, దీనికి మాకు ఓకే, దీనికి మాకు ఓకేనా?
అలా ఒప్పుకో నువ్వు ఒప్పుకో స్వామి.
నువ్వు ఒప్పుకో.
నాకు
అన్నా అమ్మంటా పోయా వాడే
అన్న అంటే
ఓ ఉన్నాడు ఒక్క నిమిషం ఉండాడు.
అనమాట. వాయో, మాకు టైం అయింది.
ఎవరు మా బిడ్డలు ఏడిపించేదాడా? ఎంత కింద ఏందా బిడ్డలు ఏడిపిస్తురా? ఎంత ఎంత కష్టపడితే పుట్టింది ఆ వస్తువు.
లేదు, చేయలే దొరుకుతుంది.
రెండు లక్షల ముప్పై.
ఆ, కానీ
ఉండా ఉండా ఆ బిడ్డని ఎంత చెమట ఊడిస్తేనే పుట్టింది ఆ బిడ్డ. ఏడకొచ్చి ఏడిపిస్తారా? సందర్భం ఉంటే కదంటమ్మా బిడ్డలు ఎందుకు పుడతారమ్మా?
అయ్యా నువ్వు కానీ కానీ నువ్వు
ఈ ఎమ్మికి పుట్టియాలరా? ఈ ఎమ్మి తొందరలో ఉందా? సోదరి సోదరి మనాలారా, దేశ నాయకులారా, భయభత పౌరులారా, ఆడోళ్ళు తండ్రులు అవ్వచ్చు, మగోళ్ళు తల్లులు అవ్వచ్చు, కానీ నేను వేసే ప్రశ్నలలో ఎవరు ఎవరు చదువుకున్న వాళ్ళు చనామణి ఉన్నారు ఇక్కడ, ఎవరు చెప్పకూడదు.
సూపర్ సూపర్.
నేను కూడా చదువుకున్నాడు, మూడు సంవత్సరాలు చదువుకున్నా ఒకటే తర్వాత నేను. కానీ మహానుభావులారా, నువ్వు అంటే నీ మొగుడా?
నువ్వు నువ్వు కాదులేండి, నువ్వు
నేను వేసే ప్రశ్న అబ్బాయి, నేను ఫస్ట్ చెప్పా, నేను కానీ గెలిచిన అనుకో మా ఆడోళ్ళు నా భార్య, నువ్వు కానీ వాడిపోయినావు అనుకో నీ భార్య నా పెళ్ళాం.
ఆ, బాయ్ చూడు ఒకసారి చూడబ్బాయ్.
మేము దానికి ఒప్పుకున్నాం, దానికి ఒప్పే
ఆ ఓకే కదా,
ఓమే
ఓకే.
వేస్తుండా.
ఆ,
ఛాలెంజ్ యా, నువ్వు భయపడకుండా.
ఢిల్లీలో నెహ్రూ, ఢిల్లీలో నెహ్రూ, మా ఊళ్ళో గాంధీ తాత. నెహ్రూ మీద వాళ్ళే కాకి మా ఊర్లో గాంధీ తాత మీద ఎందుకు వాళ్ళలేదు?
అయ్యా
వాడిపోయాడా వాడిపోయాడోలడా వాడిపోయాడా?
పెద్దనా, ఆయన వేసిన ప్రశ్నకి నేను ఇప్పకముందు నేను వాడిపోయినట. ఆహా, ఆయన వేసి నేను
ఏంది ఇప్పుడు
యో
ఇప్పి నేను
కాదు ఆగు.
నువ్వు తిరుక్కోయా, నువ్వెందుకు ఓడిపోవాలా?
వాడిపోయి ఎవరినే
నువ్వు తిరుక్కో.
మనమే ఎందుకు ఆడిపోవాలి?
ఆ
నువ్వు
ఆ?
ఇప్పకముందే
కానీ
మనం ఎందుకు ఆడిపోతున్నాం చెప్పు, చెప్పే సమాధానం చెప్పే తొందరగా వెళ్ళలేను ముందు.
ఒరే నువ్వు వేసిన
మళ్ళీ
నేనేం వేశాను? ఢిల్లీలో నెహ్రూ, మా ఊళ్ళో గాంధీ తాత. నెహ్రూ మీద వాళ్ళే కాకి గాంధీ తాత మీద ఎందుకు వాళ్ళే? ధూ ధూ ధూ.
ఓ my God, Gandhi తాత మీద కాకి వాళ్ళు ఆయనకి బట్ట పుర్రుడితో జారిపోతుంది వాళ్ళు.
ఏ
అయ్యా ఓడిపోయాడే ఓడిపోయాడే ఓడిపోయాడే.
ఓ కాదు మ్యా, కాదు, ఓడు పక్కన పోయి ఆడతారా మీరా? అప్పుడు నన్ను
నువ్వు కానీ ఏమైనా అన్నావనుకో కారేసుకొని మిమ్మల్ని తీసుకుని వెళ్ళిపోతా.
నూట సైడ్ రా, కారు వేసుకుని పోయి ఆ బోర్డు కొడతా అట్లా మునుకో కాడా. ఏయ్ రండి పెడుతున్నా.
నాకేం సంబంధం లేదయ్యో, నేను నేను అసలు దాని కాదు, నాకు అలాంటి
ఓమే వాడికే
రమ్మన్నారు కదా, అందుకని వెళ్ళిపోతున్నా.
అలవాట్లు లేవయ్యో.
వాళ్ళ రమ్మంది వాళ్ళ భార్యలే, మిమ్మల్ని కాదు.
పొమ్మన్నాడు ఇట్లా.
సరేలే,
కాదు,
ఓయా,
వాళ్ళు వాడు పిలిచిన ఇక్కడికి ఇక్కడికే చీకటగా.
ఆ అబ్బాయి అసలు వాడిపోయిందా గెలిచాడా? వాడిపోయి గెలిచాడు అబ్బాయి.
మీరు ఎందుకు ఆడినారా? మీరు ఎందుకు ఆడినారు?
మేము
ఓడిపోయాడయ్యా.
నేను వాడిపోవాలా, ఒక నిమిషం ఆపు.
ఆడలేదయ్యో,
కానీ
నేను వాడిపోవాలా? ఎప్పుడైనా గాంధీ తాత కా గాంధీ తాత మీద కాకి వాలినట్టు చూశారా?
మేము చూడలేదు.
చూడలేదు.
చూడ చూడక ముందు అంటే ఎందుకో
మా ఆయన మాట్లాడాడు కాబట్టి.
ఆట కాదు. మన దేశానికి స్వతంత్రం తెచ్చిన మహానుభావుడు గాంధీ తాత సొక్క లేకుండా ఎట్నే పోయిండు.
అవునవునండి,
మన దేశానికి ఒంటి కర్రతో ఒక చౌలతో ఒక పంచుతో తెచ్చిన మహానుభావుడు గాంధీ తాత మీద ఎప్పుడన్నా కాకి వాలినట్టు చూసున్నారా?
చూడలేదు.
ఎందుకు వాలదు?
దేనికో?
ఆయన చేతిలో కర్ర ఉంటది, కర్ర చూసుకుని దెంగతాడని. ఇప్పుడు ఇప్పుడా?
గెలిచాడు.
నా భార్యలు ఆటలేదు నేను.
ఏమండి?
ఓడికైతే కరుచుకుని ఆడతారా? ఏ బై ఇదిగో ఓమై my, నీకు ఇందాక వేసింది ఈడికి, ఇందాక వేసింది నీకు, ఇప్పుడు వేసేది ఈడికి.
ఏమండి
ఆ, సరే.
చెప్పండి.
నేను కళ్ళు మూసుకొని చేసే పని ఈడు కళ్ళు తెరుచుకొని చెయ్యాల.
ఆ, మా ఆయన చేస్తాడు, మా ఆయన చేస్తాడు.
రండి.
ఎలా చేయాలంటే
ఏమండి సులభమే,
ఆ,
నేనేమన్నా ఏ బక్కే ఏమన్నాను,
మా ఆయన కళ్ళు తెరుచుకొని చేయమంటుండవు.
నేను కళ్ళు మూసుకుని చేసే పని మీ ఆయన కళ్ళు
ఆ,
కళ్ళు తెరుచుకోవాలి,
తెరుచుకొని చెయ్యాల
చేయమంటుండవు.
చేయాలి,
చెయ్యాల.
చేస్తాడయ్యా, చేస్తాడు, మా
చేస్తాడు. మా ఆయన
ఏయ్
మొగుడు చేస్తాడు.
మా ఆయనకు ఆ సత్తా ఉంది.
మనిషిని సమాధి చేస్తారా? ఇది మనుషులు చేసే పనియేనా? మనలో పాపం చేయనవాడు ఎవరో చెప్పండి.
చెప్పండి.
మనిషిని సమాధి చేస్తారా? ఇది
ఇప్పుడు మీ ఆయన కళ్ళు తెరిచే
చేస్తానన్నావు.
కళ్ళు మూసుకుని కళ్ళు మూసుకుని చేసే పని మీ ఆయన కళ్ళు తెరుచుకొని చెయ్యాలా?
మా ఆయన కళ్ళు ఓయ్,
చెయ్యి చేయమన్నాడా?
చెయ్యాలి నువ్వు, లేకపోతే మనం ఓడిపోతాం.
చెయ్యాలడా?
ఓయ్, నువ్వు చెయ్యి, ఎలా ఓడిపోతాం మనం.
నేను రమ్మను మీ ఆయన్ని.
ఏ
ఏమండి ఒకసారి చేసి చూపిండి మీ
నేను మాట ఇచ్చేసిన.
వాడు వాడు చెప్పినప్పుడు
గీత మీద మండలు.
ఓమే మీ ఆయన రమ్మను.
దేనికయ్యి?
ఇదేదో తలుకు తలుకుగా మెరుపులు ఈ బాగలు వాడత గుట్ట
అక్క ఏం కాదా?
ఓయో
ఏం కాదు, ఏం కాదు, మీ ఆయన
అక్క ఏం కాదు, మా ఆయనకి
ఎంత చేస్తున్నా గెలవాలి మనం,
పడుకోమను.
వండ పెట్టాల్సిందేనా?
మనం ఎంత చేస్తున్నా గెలవాలయ్యా, లేకపోతే వాళ్ళు మన లగతాలు పెడతారు.
ఆహా ఆయన ఇప్పుడు ఇప్పుడు తీసుకుని
నువ్వు పడుకోపోతే నీ ప్రాణాలు మందు.
రోంతే కాదంటే అటు ఇటు పోసుకుంటావా?
నేను కూడా
ఏ ఒరే మే, అంత భయం అయితే నీ భార్యను పండబెట్టు,
కొనుక్కునేదంటయా?
పోసుకుంటది.
కొనుక్కునేదా?
ఏ బుట్ల అప్పుడు మళ్ళా కూడా
నువ్వు చేయలేకపోతుంటే కదయ్యా.
ఏమవుతుందియా?
కాదు, నువ్వు చేయలేకపోతుంటే చెరపక్క కొనుక్కుంటూ చెరపక్క
ఏమవుతుంది?
చెరో చెరో పక్క కొనుక్కొని
కొనుక్కుంటూ
చూడు
బూడిపోతంగా.
బాయ్ రా ఎట్రా ఇడిగా వద్దునా ఇదిగో ఇడిపోకూడదు సన్నగా ఉన్నావు.
అయ్యా మాకు నచ్చలే ఆయన. మా కాదు
కొనుక్కేస్తుందంటండి.
మీరు పడుకోపిల్ల వాడు పడుకోవచ్చు పడిపోకూడదు.
మాకు నచ్చలే ఆయన, ఈయనైతే నచ్చినాడు.
గోపురమంతా యువతలు చెంత గ్రాపరముందా గోపాల కలిగి గవిందున ఇద్దరి ముందున. వీళ్ళమ్మని కోడి దాటిందిరా, అంటపోతుందా?
ఓడి దాటినట్టుంది ఆ పాట వద్దులే. రావే నారంభ అత్తముడుగు వాగులోనే అతి కూతురై
భలే
ఏ, నేను కూడా
కదిలి రావే. అమ్మా అదే టైప్ నువ్వు కూడా కొద్దా
పోయా, నేను కూడా అలా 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 ఆడాలా?
అలాడాలాగా నేను చూసుకుంటాలే.
వాడు బుద్ధి అనగా
అటు చేయమంట నన్ను కూడా, నన్ను కూడా అలా చేయమంట.
ఆ? నువ్వు చేయి పిల్లమ్మా.
ఆ?
అమ్మా అదే నేను కొనుక్కుంటా కలిసి నా పాటలన్నీ పోవుంది అంగ తొర్రసిల్ల.
రా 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 రా.
నేను రావట్లేదులే.
అయ్యా రా, ఏంటి రా,
బాబాయ్
మా నేను భోగేసుకుంటుంటే పాడు.
ఒకసారి రాయా, ఒకసారి రా, కొంచెం రా.
నాకు మూడు లేదులే పోమే. నాకు మూడు లేదు పోమా.
మా ఆయన బాగా అయిపోయాడు అయిపోయినాడు ఆయన ఆయన
ఏమంట ఎవరా ఆయన? అటైతే మనం ఆడుకుందాం, వేసుకో.
వదిలేరా ఓ అందాల మీనగరు.
కోగట్టుకున్నా.